సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పెద్దపల్లి DM&HO అన్న ప్రసన్న కుమార్కి ఆశా వర్కర్లు వినతి పత్రాన్ని అందజేశారు. అధికారులు తమ కనీస అవసరాలు తీర్చడం లేదంటూ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా అధ్యక్షురాలు స్వరూప మాట్లాడారు. మూడేళ్ల కాలంలో వివిధ రకాల సర్వేలు చేసిన తమకు రావాల్సిన ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదని వాపోయారు. ఇప్పుడు మరోమారు జిల్లాలో లెప్రసీ సర్వే చేయాలంటూ ఆదేశాలు జారీ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కనీస వసతులు కల్పించకుండా సర్వే ఎలా చేయమంటారని వారు ప్రశ్నించారు.
మేము ఈరోజు DM&HO ఆఫీస్కు మా పెద్దపల్లి జిల్లా ఆశాల మందిరం రావడం జరిగింది. మాకు గత 3 సంవత్సరాల నుంచి లెప్రసీ అంటే కుష్టివ్యాధికి సంబంధించిన సర్వేలు మేము చేస్తున్నాము. మేము చేయడం వల్ల మళ్ళీ మిగతా ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి డబ్బులు రాలేదు. ఎందుకంటే మాకు మేమే కాకుండా మాతోటి మేల్ వాలంటీర్లను కూడా పెట్టుకోమన్నారు. మేలు వాళ్ళు ఉంటే సర్వే చేయాలన్నారు. వాళ్లకు కూడా 14 రోజుల డబ్బులు మేము 3 ఇయర్స్ కింద మేము కట్టియడం జరిగింది. మా ఇంట్లో నుంచి ఇచ్చినాం సర్వే డబ్బులు. ఇప్పటి వరకు కూడా మాకు 3 ఇయర్స్ డబ్బులు రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఇవాళ నుంచి మళ్ళీ ఆ కుష్టి వ్యాధికి సంబంధించినది సర్వే చేయమని అంటున్నారు. మాకు ఏ సర్వేకి కానీ సంబంధించిన డబ్బులు ఏవి రావట్లేదు. మాకు ఓన్లీ పారితోషికాలే, మాకు ఫిక్స్డ్ శాలరీ లేదు. మాకు ఏ సర్వేకైనా డబ్బులు ఇస్తాము, మీరు చెయ్యాలమ్మా అని అంటున్నారు. మెటీరియల్ ఇస్తున్నారు.